కుంభరాశి వారికి నూతన ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటన్నిటినీ అధిగమించి మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా మీ మాట తీరు విధానంతోనే మీరు నిలబడగలుగుతారు, నెగ్గగలుగుతారు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ రాశి నుండి ద్వితీయ స్థానంలో బుధుడు, రాహువు, శుక్రుడు వక్రగతిలో ఉన్నారు. మాట తీరు పొందిక విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎలా అంటే అలా మాత్రం మాట్లాడద్దు. ప్రత్యేకించి ప్రింట్ మీడియాలో ఉన్నవాళ్ళు, సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నవారు వ్యక్తిగతమైనటువంటి అంశాల రీత్యా కావచ్చు, ఎవరి విషయంలో అయినా కావచ్చు, మీ ఒపీనియన్స్ ని తెలియపరిచే ముందర 1కి 10 సార్లు ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. మనం ఇంట్లో 100 మాట్లాడుకోవచ్చు, దానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. ఏదైనా ఒక మాట తప్పుపోయినా కూడా ఇంట్లో వాళ్ళు సరేలే అని వదిలేస్తారు. కానీ మనం బయటికి వెళ్ళి ఇదే ఒపీనియన్స్ సోషల్ సర్కిల్లో కావచ్చు, ఫ్రెండ్స్ లో కావచ్చు, కొలీగ్స్ తో కావచ్చు, మాట్లాడే సందర్భంలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. పెద్ద స్థాయి గొడవలకి, వివాదాలకి కారణమయ్యే అవకాశం ఉంది. ఈ ప్రభావం రాబోయే 2 మాసాలు కూడా ఉంటుంది. కాస్తంత జాగ్రత్తగా మాత్రం వ్యవహరించండి. ఆర్థిక పురోగతి సాధించడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. కొన్ని మాధ్యమాల ద్వారానే ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. స్త్రీల సహాయం ద్వారా ఉద్యోగాన్ని, మంచి ఇన్ఫర్మేషన్ ని అందుకోగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అత్యంత సన్నిహితులైన వాళ్ళకి గిఫ్ట్ రూపంగా ఇవ్వటము, అదేవిధంగా మీరు అందుకునే విధంగా కూడా పరిస్థితులు ఏర్పడతాయి. ధనవస్తు లాభాల సూచన కనిపిస్తున్నది. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు మీకు అసౌకర్యం కలిగించే విధంగా ఉంటాయి. కానీ పరిస్థితులు మాత్రం అనుకూలంగా ఉంటాయి. ఏదో రిజిస్ట్రేషన్ ఉందని లేదా ఇతరితర శుభకార్యాలు ఉన్నాయని ప్రయాణంలో మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. కానీ వెళ్ళిన తర్వాత మాత్రం పనులు సజావుగా జరుగుతాయి. మీరు అనుకున్న నిమిత్తం పనులలో పురోగతి ఏర్పడుతుంది.
ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని అందుకోగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది.